Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టాను, జ‌గ‌న్ గారూ ఇకనైనా అమ‌రావ‌తిపై మీ డ్రామాలు ఆపండి అని చెప్పేసి నేను అనాలిసిస్ టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించే నేను మాట్లాడుతూ ఉన్నాను ఈ రోజున. నిజంగా అమరావతి, ఏపీ రాజధాని అమరావతికి సంబంధించి ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినన్ని ట్విస్టులు అమరావతి నిర్ణయం విషయంలో ఎవ్వరు కూడా తీసుకొచ్చి ఉన్నారు, ఆ పార్టీలో నేతలు కూడా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు కూడా ఎప్పుడు ఆయన పాదయాత్రలో ఒక డైలాగ్ ఎప్పుడు చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళు, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేవాళ్ళు, నేను ఉన్నాను నేను విన్నాను అని చెప్పేవాళ్ళు. కానీ అమరావతి లాంటి ఒక కీలకమైన అంశాల్లో, ఒక ఎమోషన్తో కూడిన అంశంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు మాట తప్పుతూ వచ్చారు, మరి ఇంకెన్నోసార్లు మడమ తిప్పుతూ వచ్చారు. ఈరోజు ఒకవైపు అమరావతి మీద గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు కేంద్రం సిద్ధమవుతూ ఉంటే, ఆ విషయంలో కూడా ఒక వైబిలిటీ లేకుండా పార్టీకి ఆ పార్టీ నేతలు మాట్లాడుతున్న తీరు ఒక ఎయిమ్లెస్గా ఉంది. అసలు ఆ పార్టీ ఎటుపోతుంది ఇలాంటి కీలక నిర్ణయాలు అనేది ఆ పార్టీ నేతలకి అర్థం కాక బుర్ర కొట్టుకుంటా ఉన్నారు చాలామంది సీనియర్ నేతలు. ఎందుకంటే పార్టీలో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉండొచ్చు ఒక పార్టీకి కొన్ని అంశాల మీద. అన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో, అపోనెంట్ పార్టీలు తీసుకున్న నిర్ణయాల్లో బ్లంట్గా ఫాలో అవ్వాలని లేదు, ఎందుకు అది ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో. అయితే ఇక్కడ అమరావతి లాంటిది, అమరావతి అంటే ఏంటి పర్టికులర్గా ఒక ఎమోషన్, ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒక ఎమోషన్, అట్లా ప్రత్యేక హోదానో లేకపోతే ప్రత్యేక ప్యాకేజనో ఒక బాధ్యత రాష్ట్రానికి. సో ఇలాంటి వాటిల్లో పార్టీ ఏదైనా సరే దానికి ఒక విధానపరమైన నిర్ణయం ఉండాలి. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు అటు సమైక్యాంధ్ర ఉద్యమం కూడా తెర మీదకి వచ్చింది. అయితే తెలంగాణ ఉద్యమం ఆ స్థాయిలో, అది మలిదశ ఉద్యమం, ఆల్రెడీ తొలిదశ ఉద్యమాన్ని ఈ జనరేషన్ చూడకపోయినప్పటికీ తెలంగాణ కోసం ఆ స్థాయిలో ఉద్యమం జరిగింది. సో ఈ క్రమంలో తెలంగాణ ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది కాంగ్రెస్కి. ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్కి బీజేపీ కూడా మద్దతు పలికింది. అయితే అడిగింది తెలంగాణ అయితే ఇచ్చింది ఏపీ అన్నట్టుగా తయారైంది ఆ రోజున పరిస్థితి. ఏపీ పూర్తి స్థాయిలో అప్పులు కుప్పగా మారింది ఆ రోజు రాష్ట్ర విభజన తర్వాత. అందుకే కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు దాన్ని వ్యతిరేకించారు కూడా, రాష్ట్రం విడిపోతే ఇబ్బంది పడతామని చెప్పేసి. సో కారణాలు ఏవైనా ఆ రోజు సబ్బండ వర్గాలు రోడ్డెక్కి తెలంగాణ వాయిస్ వినిపించే ప్రయత్నం చేయడం, ఎంతోమంది ఎంతో బంగారు భవిష్యత్తున్న విద్యార్థులు తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు బాటపట్టడం, ఇవన్నీ కూడా నిజంగా వీటన్నిటితో పోల్చుకుంటే తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష ఏముంది అనిపిస్తుంది అనమాట. కరడుగట్టిన సమైక్యవాదులకు కూడా అంత ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ అయింది ఆ రోజున. సో తెలంగాణ ఆవిర్భావం జరిగింది. అదే సమయంలో చూస్తే రాష్ట్రం అనాథలా మిగిలింది. ఏపీ అప్పులు కుప్పగా ఉంది, ఆస్తులన్నీ ఎక్కువ తెలంగాణకు, హైదరాబాద్ లాంటి రాజధాని తెలంగాణకు, ఉమ్మడి రాజధాని అని చెప్పినా అది విభజన చట్టం మేరకే పరిమితమైంది, ప్రాక్టికల్గా ఇంపాసిబుల్ అయింది అది. సో అలా మొత్తానికైతే మాత్రం అమ రాజధాని మాత్రం రాజధాని లేని రాష్ట్రంగా మిగిలింది ఆంధ్రప్రదేశ్. సో ఒక అనుభవం ఉన్న నేత మాకు కావాలి అనుకున్నారు ఆ రోజున ఏపీ ప్రజలు. మిగతా రాష్ట్రాలతో పాటు ఏపీ కంపేర్ కావాలి అంటే ఒక అనుభవం ఉన్న నేత కావాలనుకొని చంద్రబాబు నాయుడు వైపు మొగ్గు చూపితే చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారు.
చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి ఫస్ట్. ఎందుకంటే అనేక రకాలుగా హ్యూమిలేషన్ జరిగింది తెలంగాణలో. ఉమ్మడి రాష్ట్రం హైదరాబాద్ అని చెప్తే ఒకటి రెండు సార్లు హైదరాబాద్లోనే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించిన పరిస్థితి ఉంది. వైసీపీ వాళ్ళు నోరు తెరిస్తే చంద్రబాబు నాయుడు ఓటుకు నోట్లో ఇరుక్కొని తెలంగాణ నుంచి పారిపోయించారని మాట్లాడతారు. వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా. తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే కూడా కనీసం పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలకి భద్రత కూడా కల్పించలేదు ఆ రోజు కేసీఆర్ సర్కార్. చంద్రబాబు నాయుడు ఉండటానికి ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కావాలని అంటే లేక్వ్యూ గెస్ట్ హౌస్ ఇచ్చారు. లేక్వ్యూ గెస్ట్ హౌస్లో చంద్రబాబు నాయుడు కూర్చునే రూమ్ కూడా పైనుంచి పెచ్చులూడి పడుతున్న సిచ్యువేషన్లో ఉండేది ఆ రోజున. అలాంటి సందర్భంలో ఎవరికైనా ఆత్మాభిమానం ఉంటుంది కదా. అందుకే రాష్ట్రానికి రాజధాని కావాలనే క్రమంలోనే అమరావతిని చంద్రబాబు నాయుడు రాజధానిగా తీసుకున్నారు. యాక్చువల్గా తెలంగాణ అసెంబ్లీలోనే ఈ నిర్ణయం జరిగింది. తెలంగాణలో జరుగుతూ ఉంది ఆ రోజు అసెంబ్లీ సమావేశాలు. ఇంకా అమరావతిలో పూర్తి స్థాయిలో జరగట్లేదు, ఇంకా ఏర్పడలేదు అసలు అమరావతికి అప్పటికి అసెంబ్లీ. ఆ క్రమంలో అమరావతి రాజధాని అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ముప్పై ఎకరా ముప్పై వేల ఎకరాలు కాదు ముప్పై ఐదు వేల ఎకరాలకు పైనే తీసుకోవాలని చెప్పి ఆ రోజు మద్దతు తెలిపారు. Then CRDA చట్టం కూడా ఏర్పడింది. అమరావతి రాజధానిగా నిర్ణయం జరిగింది. మోడీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. కేసీఆర్ని కూడా ఒక గెస్ట్గా ఆహ్వానించారు. ఆయన కూడా నేను అమరావతికి ఫుల్ సపోర్ట్ చేస్తానని మాట్లాడారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పిలవడానికి వెళ్తే ఆయన అసలు అమరావతి శంకుస్థాపనకే రాలేదు. అసలు తలుపులు వేసేసుకున్నారు మొహం మీద టీడీపీ నేతలు వెళ్తే ఆ రోజు లోటస్ పాండ్. ఇది జరిగింది ఆ రోజున. పేరుకి తను మద్దతు ఇస్తా అన్నారు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఆర్కే లాంటి వాళ్ళని పెట్టుకుని కొంతమంది, ఎందుకంటే ముప్పై మూడు వేల ఎకరాలు కేవలం చంద్రబాబు నాయుడు ఒక్క పిలుపుతోని ఒక్క రక్తం బొట్టు చిందకుండా ఒక్క లాఠీ విరగకుండా నభూతో నభవిష్యత్ అన్న విధంగా రాజధాని రైతులు తమ భూములు త్యాగం చేశారు. నేను ఎన్నోసార్లు చెప్తా, భూమి అంటేనే ఒక ఎమోషన్. చాలామంది అంటున్నారు ఈరోజు అమరావతి రైతుల గురించి మాట్లాడే క్రమంలో వాళ్ళేం డబ్బులు తీసుకోకుండా ఇచ్చారా భూములు అని చెప్తా ఉన్నారు. కొన్నిటిని మనం డబ్బులతో కొలవలేం, డబ్బులతో కొనలేం. అలాంటిదే ఒక సెంటిమెంట్ అనమాట, ఒక ఎమోషన్. రాజధాని వస్తుందంటే చంద్రబాబు నాయుడు హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టారు కాబట్టి, హైదరాబాద్ని IT హబ్గా మార్చారు కాబట్టి, ఒక సైబరాబాద్ నిర్మాణంలో తాను కీలక భాగస్వామ్యం అయ్యారు కాబట్టి ఆ బ్రాండ్ని నమ్మారు అమరావతి ప్రజలు కూడా. తమ ప్లేస్లో, తమ పొలాలు ఉన్న ప్లేసుల్లో తమకు కూడా ఒక అద్భుతమైన రాజధాని వస్తుంది, ఏదైతే రాష్ట్ర భవిష్యత్ తరాలకి ఒక దిశానిర్దేశం చేసే క్రమంలో తాము కూడా దానిలో భాగస్వామ్యం అవుదాం అనుకున్నారు వాళ్ళు. ఆ ఎమోషనే చంద్రబాబు నాయుడు వైపు, ఆయన నిర్ణయం వైపు చూసేలా చేసింది. ముప్పై మూడు వేల ఎకరాలను స్వచ్ఛందంగా ఇచ్చేలా చేసింది. వాళ్ళు కొంతమంది అసంతృప్తులు ఉంటారు, కొంతమంది వైబిలిటీ లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళతోని వాళ్ళందరినీ కూడా తీసుకొని కేసులు వేయించారు జగన్మోహన్ రెడ్డి ఆర్కేతోని. ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డితో ఆర్కే లాంటి వాళ్ళు ఆ రోజు దగ్గర దగ్గర వందకు పైగా కేసులు వేశారు అమరావతి మీద. అప్పటికి ఎలక్షన్ అప్పుడు వచ్చేటప్పటికి, ఎందుకంటే అమరావతిని వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు కాబట్టి చాలా అంశాల్లో చంద్రబాబు నాయుడు చెప్తానే వచ్చారు, మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చుకుంటే అమరావతి రాజధాని ఉండదు అని చెప్పేసి. అయినా కనీసం పాపం అక్కడ మనం చూస్తే తాడికొండ వాళ్ళు కానీ, కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ, మంగళగిరి లాంటి కాన్స్టిట్యున్సీ కానీ రాజధాని అమరావతిని ఏర్పాటు చేసిన ప్రాంతాల్లో ఎవరూ కూడా టీడీపీకి ఓటేయలేదు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో.
జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూద్దాం అనుకుని ఉండొచ్చు మైట్ బి వాళ్ళు కూడా. సో జగన్మోహన్ రెడ్డి చూపించారు. వన్ వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఫస్ట్ నిర్ణయం ప్రజావేదిక కూల్చివేత. రెండో నిర్ణయం ఏంటంటే మూడు రాజధానులు. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ అన్నారు, న్యాయ రాజధానిగా కర్నూలు అన్నారు, అదేవిధంగా శాసన రాజధానిగా అమరావతిని ఉంచుతామన్నారు. కానీ ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అమరావతిలో రైతులు రోడ్డెక్కారు. వాళ్ళని అడుగడుగునా నిర్బంధాలు, అడుగడుగునా దాష్టీకాలు, ప్రెగ్నెంట్ లేడీస్ అని కూడా చూడకుండా వాడి కడుపుల మీద పోలీసులు తనడాలు, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని రెచ్చిపోవడాలు, ఏకంగా ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ మీదే భౌతిక దాడి జరిగింది ఆ రోజున. సో నేను ఎప్పుడు చెప్తాను ఒక విషయం, అమరావతిలో ఎప్పుడు కూడా రాజ్యం అనేది, అధికారం అనేది ఒక రాజ్యం లాంటిది అనుకుంటే తన రాజ్యంలో ప్రజలు ఎవరైనా సరే సుభిక్షంగా ఉంటేనే ఆ రాజుకు అది మంచి జరుగుతుంది. తన రాజ్యంలో ప్రజలు ఎప్పుడు ఏడుస్తూ తన చుట్టూ తిరుగుతూ ఉంటే అది ఆ రాజుకు శోభనివ్వదు, ఆ అధికారానికి అందాన్ని ఇవ్వదు. సో అలాగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎప్పుడు ఆయన ఉండే తాడే తాడేపల్లి, ఆయన ఇల్లు కట్టుకున్నారు అక్కడే. ఆయన సెక్రటరీకి వెళ్తే ఎప్పుడో నెలకోసారి వెళ్ళేది అక్కడ చంద్రబాబు నాయుడు కట్టిన సెక్రటరియట్, అది అమరావతి భూములు ఇచ్చిన ప్రాంతంలోనే. సో ఎప్పుడు కూడా పరదాలు కట్టుకుని వెళ్ళేవాళ్ళు ఆయన. సైకలాజికల్ ఇష్యూ కదా అది యాక్చువల్గా, పరదాలు కట్టుకుని వెళ్ళడం ఎప్పుడు. అలాగని వాళ్ళు ఎప్పుడు రాళ్ళు ఇచ్చి కొట్టలేదు జగన్మోహన్ రెడ్డిని కానీ ఆ పార్టీ నేతలను కానీ. తమను కొట్టినా రాళ్లతోని లాఠీలతోని రైతులు మాత్రం ఎప్పుడూ రాళ్ళు ఇచ్చుకుని వాళ్ళ మీదకి పోలా. చాలా శాంతియుతంగా చాలా సహనంతో కరోనా టైంలో కూడా ఇంక్లూడింగ్ తమ ఉద్యమాన్ని చాలా ప్లెజెంట్గా కొనసాగిస్తూ వచ్చారు వాళ్ళు. అలాంటి వాళ్ళ మీద దాష్టీకాలు వాళ్ళు ప్రతినిత్యం ఏడవడమే. ఆ ఏడుపులే జగన్మోహన్ రెడ్డికి శాపాలుగా తగిలాయి. అందుకే పదకొండు సీట్లకి ఆయన పరిమితం అయ్యారు. సరే, వన్ సైడ్ మ్యాండేట్ కదా, పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. అటు కూటమికి అంత మెజారిటీ వచ్చింది అంటే మూడు ప్రాంతాల వాళ్ళు ప్రజలు కలిస్తేనే కదా కూటమి నిర్ణయం ఏంటి, రాజధానిలో అమరావతి రాజధానిగా కంటిన్యూ అవ్వాలని. మరి ఆ నిర్ణయానికి ప్రజలంతా మద్దతు తెలిపినట్టే కదా. ఈ తీర్పు చూసిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డిలో మార్పు రావాలి. జనం ఏమనుకుంటున్నారు మూడు ప్రాంతాలలోని. కానీ ఇప్పుడు గతంలో తాను అధికారంలో ఉండే కన్నా ఇంకా దారుణంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అమరావతి విషయంలో. ఒక ఆయన వచ్చేసేమో అమరావతి వేసల రాజధాని అంటారు ఒక జర్నలిస్ట్ పేరుతో డిబేట్లు పెట్టేసి. ఇంకొకరు వచ్చేసేమో మేమే అమరావతిని డెవలప్ చేస్తాం, జగన్మోహన్ రెడ్డే కడతాడని సజ్జల లాంటి వాళ్ళు మాట్లాడితే ఆయనకి అక్షంతలు పడ్డట్టుంది. ఇంకొక ఆయన వచ్చేమో గెజిట్ నోటిఫికేషన్ లేదు, తోటకూర లేదంటాడు. ఇంకొక ఆయన ఏమో అక్కడ రైతులను తీసుకొచ్చి పూర్తి స్థాయిలో రెచ్చగొట్టి కొంతమంది రైతులను రోడ్డు ఎక్కించే ప్రయత్నం చేస్తారు. ఇలా ప్రతి నిత్యం అమరావతి విషయంలో ఏదో ఒకటి జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలోనే మోడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ఇష్యూలోకి దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి, జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి మీరంతా ఎక్కడికక్కడ ఫుల్ స్టాప్ వేయండి అని చెప్తా ఉన్నారు. ఆయన స్వయంగా మోడీనే వచ్చారు పునర్నిర్మాణానికి, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి తీరులో మార్పు రావట్లేదు. ఈ క్రమంలోనే అటు చంద్రబాబు నాయుడు ప్రెజర్ కావచ్చు, పెమ్మసాని లాంటి వాళ్ళ ఇనిషియేషన్ కావచ్చు, నారాయణ లాంటి వాళ్ళ కష్టం కావచ్చు, ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు కూడా కేంద్రం సిద్ధమైంది. ఆల్రెడీ దాని మీద వర్కౌట్ నడుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ సెకండ్ నుంచే గెజిట్ నోటిఫికేషన్ అమరావతి రాజధానిగా ఇచ్చేందుకు కేంద్రం క్యాబినెట్ నోట్ కూడా తయారు చేసింది. ప్రజెంట్ పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. ఈ క్రమంలో మరోసారి క్యాబినెట్ మీట్లోనే ఆ నోట్ పెట్టబోతా ఉన్నారు. ఆల్రెడీ హోంశాఖ అటు ఆర్థిక శాఖ అందరూ కూడా ఆ నోట్ ఫైల్ పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రాష్ట్రం నుంచి సలహాలు కూడా తీసుకున్నారు. రేపు పార్లమెంట్ సమావేశాల్లో క్యాబినెట్ ఆ నోట్ ఫైల్ తయారు చేసి దాన్ని అప్రూవ్ చేస్తే ఉభయ సభల్లో ఆ బిల్లు పెట్టబోతా ఉన్నారు. గెజిట్ నోటిఫికేషన్ సంబంధించి బిల్లు పెడతారు. అటు అది వాళ్ళు ఉభయ సభలు రెండు కూడా ఓకే చేస్తే అక్కడి నుంచి రాష్ట్రపతి ఆమోదముద్ర పడుతుంది, గెజిట్ నోటిఫికేషన్ రెడీ అవుతుంది. సో అమరావతిని జగన్మోహన్ రెడ్డి కాదు కదా, వాళ్ళ తాతలు ముత్తాతలు ఎవరు వచ్చినా కూడా కదిలించలేరు. ఒక పాజిటివ్ అంశం రాష్ట్రానికి సంబంధించి. అయితే ఈ విషయంలో వైఎస్ఆర్సీపీని లేటెస్ట్గా అందరూ కూడా ఇంకా గెజిట్ నోటిఫికేషన్ రాదు, మోడీ దీని మీద లైట్ తీసుకుంటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు నమ్మట్లేదని ప్రచారం చేశారు. కానీ వైసీపీ నేతలు, బట్ కేంద్రం మాత్రం పూర్తి స్థాయిలో గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు మొత్తం ప్రాక్టికాలిటీగా అన్ని విషయాలను కూడా, అన్ని అంశాలను కూలంకషంగా చర్చించి మరీ డిస్కస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో వైఎస్ఆర్సీపీ ఎంపీలకు ఒక క్వశ్చన్ ఎదురైంది. మీరు గెజిట్ నోటిఫికేషన్ బిల్లు పెడితే గెజిట్ నోటిఫికేషన్ మీద మీరు మద్దతు ఇస్తారా అంటే మిథున్ రెడ్డి ఏం చెప్తా ఉన్నారంటే, అసలు అమరావతి రైతులకు పూర్తిగా న్యాయం చేయండి అని అడుగుతాం మేము అంటున్నారు. మద్దతు ఇస్తారా ఇవ్వరా, రెండే ఉంటాయి, ఎస్ are no, రెండే ఆన్సర్లు ఉంటాయి అక్కడ. కానీ మేము రైతులకు మద్దతు అడుగుతాం, భూములు ఇంకా ఎందుకని అడుగుతాం, అసలు మీరు ఏం చేస్తారు అంత భూమిని అని అడుగుతాం, చంద్రబాబు నాయుడు అక్రమంగా ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చి ఆ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, గద్దలను తీసుకొచ్చి వదులుతున్నారు అని చెప్పి ఏదేదో ఏదేదో మాట్లాడేదారు మిథున్ రెడ్డి. అంటే అమరావతి విషయంలో ఇంత జరుగుతున్నా ఇప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఒక స్టాండ్ లేనట్టే, ఒక క్లారిటీ లేనట్టే. అంటే ఇటు చూస్తే మోడీకి భయపడో లేకపోతే మోడీని వ్యతిరేకించడం ఇష్టం లేకో ఒకవేళ మద్దతు ఇచ్చినా వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ ఇవే మాటలు మాట్లాడుతూ ఉంటారు. సో అందుకనే ఈ విషయంలో వైఎస్ఆర్సీపీ మీద చాలా సీరియస్ విమర్శలు వస్తూ ఉన్నాయి. ఒక విధానపరమైన నిర్ణయాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక క్లారిటీగా డెసిషన్ తీసుకోలేకపోతే ఆల్మోస్ట్ ఆ పార్టీ మరోసారి భూస్థాపితమైనట్టే అనే చర్చ కూడా జరుగుతోంది ఆ పార్టీలో. మరి ఇప్పటికైనా సరే గెజిట్ నోటిఫికేషన్లో విషయంలోనైనా రాష్ట్రానికి మనకు సిగ్గు సిగ్గు అనిపిస్తుంది కదా, రాష్ట్రానికి ఒక రాజధాని లేకపోతే మనం ఎలా పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మీ రాష్ట్ర రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్తాం, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటే ఏం చెప్తాం? సో అందుకనే ఈ రోజున మీరు రాజధాని లేని రాష్ట్రం ఇంకా హేళన చేయించుకుంటా ఉన్నాం మనం. అందుకే దాన్ని ప్రభుత్వం అది ఒక రాజ ఆ రాజముద్ర వేస్తూ ఉంది. ఆ రాజముద్ర కూడా వ్యతిరేకించే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇంకే ఇష్యూ అవసరం లేదు, ఆయన పార్టీ కోసాలు కదిలిపోవడానికి ఈ అమరావతి అనే ఒక్క ఇష్యూనే చాలని నేను అనుకుంటా ఉన్నాను.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.